Welcome to my YouTube channel అండి. EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ఆదివాసులు ఉపయోగిస్తున్నటువంటి మొక్కలు, కూరగాయలు అన్ని ఆయుర్వేద పరంగా ఇథనో మెడిసిన్ అండి నా ఛానల్ అయితే. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. ఎక్కడ ఆపొద్దు నా ఛానల్, ఎందుకంటే చాలా ఉపయోగం అండి. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ అంటే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ప్రతి ఒక్క విద్యార్థికి కానీ ప్రతి ఒక్క మనిషికి కానీ ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది నా ఛానల్ అండి. అయితే నేను ఈరోజు ఒక కొత్త ప్లాంట్ కోసం వివరిస్తానండి. ఆ ప్లాంట్ పేరు ఏంటంటే మా కొండ భాషలో దీన్ని ఏమంటారంటే మండ్రు మాండ్రు చెట్టు అంటారండి. ఇవి మండ్రు కాయలు అంటారండి. సో ఇవి తెలుగులో చెప్పాలంటే యాంథీరియం యాంథీరియం అంటారంటే. సో ఇది ఏ విధంగా మానవులకు ఉపయోగపడుతుందంటే ఇది ఈ చెట్టు యొక్క లాభాలు ఏంటంటే, సో ఇవి ఏ విధంగా ఉపయోగపడతాయి అనేది మీకు చెప్పబోతున్నానండి. ఇప్పుడు చూసారు ఇవి సో వంకాయ లాగా ఉన్నాయండి, తర్వాత పొటాటో లాగా ఉన్నాయండి. సో ఎంతో చక్కగా ఉన్నాయండి. చూసే ఎల్లో కలర్ ఇది వచ్చిందండి. సో ఉపయోగాలు తెలుసుకుందామండి నా ఛానల్లో. సో ఈ ఉపయోగాలు ఏంటంటే ఇవి సో మానవాళికి కూడా జ్వరాన్ని వస్తాయండి, యూజ్ చేస్తారు. తర్వాత తలనొప్పి ఉన్న వాళ్ళకి, తర్వాత జీర్ణ సమస్య ఉన్న వాళ్ళకి, సో అలాగే మనుషులకే కాకుండా మూగజీవులు కూడా ఉపయోగపడుతున్నాయండి. మూగజీవులు ఎట్లా అంటే వాటికి ఏ విధంగా మనము తినిపిస్తామంటే ఆవులను, అలాగా ఇంకా లోపల ఏమైనా నులి పురుగులు అయినప్పుడు మూగజీవులు అంటే ఆవులను ఇవి సో డ్రై చేసి మనము ఈ ఇక్కడ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలు వాటర్లో కలిపి తాగించినట్లయితే ఆవులను కూడా నులి పురుగులు చచ్చిపోతాయని మా ఆదివాసీ గిరిజనుల యొక్క నమ్మకం అండి. సో ఎంతో చక్కటి మా నా వీడియో అండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ షేర్ చేయడం మర్చిపోద్దు, ఎందుకంటే ఇవి మానవాళికి కాకుండా ఈ చెట్లు మూగజీవులు కూడా ఎంతో ఉపయోగపడుతున్నాయండి. సో ఈ చెట్టు పేరు ఇది సోలనం యాంథీరియం అనే ఒక ప్లాంట్ అండి. సో పొటాటో బంగాళదుంప చెట్టు అని కూడా చెప్పవచ్చు అండి. అంటే భూమి మీద అండర్ గ్రౌండ్లో ఉండే దుంప కాదండి, ఇది చెట్టులో పండే సోలనం యాంథీరియం అంటారు. సో వీటి ఉపయోగాలు చెప్పామండి. మానవాళికి అయితే అనేక తలనొప్పి, జీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళకి, జ్వరానికి ఎంతో లాభాలండి. సో మూగజీవులను కూడా ఎంతో ఉపయోగపడుతుందని నా ఛానల్ చెప్పడం జరిగిందండి వివరంగా. సో ఇటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే నా అదే నా ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. కొత్తగా చేరిన వాళ్ళు కూడా ఇంకా లైక్, షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. నేను మీ లచ్చన్న దొర. Thank you, ధన్యవాదాలు. ఉంటానండి. Tata, bye bye. Next వీడియోలో కలుద్దాం.